హాయ్, హలో, అందరికీ నమస్తే. This is Nagu Parvathareddy. Welcome back to Review Nagu YouTube channel. ఈరోజు పరాక్రమం సినిమా ట్రైలర్ మీద రివ్యూ చేయడానికి మీ ముందుకు వచ్చాను. అయితే ముఖ్యంగా రివ్యూలోకి వెళ్తే ట్రైలర్ మొత్తం చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, పిరికివాడైన తండ్రి, పరాక్రమవంతుడైన కొడుకు కథే ఈ పరాక్రమం. తనను ప్రేమించిన మరదలు వేరే వాడితో తిరుగుతుందని తెలిసి హీరో ప్రేమలో విఫలమవుతాడు. నెక్స్ట్ ఎంతోమంది ప్రాణాలు కోల్పోవడానికి, ఎంతోమంది కష్టాలకి కారకుడైన మునుసుపును పిరికివాడైన తండ్రి ఏం చేయలేకపోతే పరాక్రమవంతుడైన కొడుకు ఆ మునుసుపును ఎలా చంపుతాడు? అటు ప్రేమ ఇటు పగలకు సంబంధించిందే ఈ పరాక్రమం. అయితే ఫైనల్గా హీరో మునుసుపును చంపుతాడు, జైలుకి పోతాడు. ఇక్కడ ఉంది మెయిన్ పాయింట్. బేసిక్గా సినిమా సైన్సు చట్టం పరిధిలోకి రాదు. ధర్మం అధర్మం మధ్య జరిగే పోరాటమే సినిమా. బేసిక్గా అధర్మం చేసిన వాడిని హీరో చంపుతాడు, అదే ధర్మం. దానికి చట్టంతో పనే లేదు. పోలీసులు వచ్చి హీరోని అరెస్ట్ చేయాల్సిన అవసరం అసలే లేదు. ఇటువంటి కథల్లో, ఇది పరాక్రమం లాంటి కథల్లో యాక్టర్గా పేరు వస్తుంది కానీ సినిమా సక్సెస్ కాదు. దుర్మార్గుల్ని హీరో చంపుతాడు, చంపి తీరాలి కూడా. రామాయణంలో రాముడు రాక్షసుల అధర్మాన్ని రూల్ చేస్తున్న రాక్షసులందరితో పాటు రావణాసురుని కూడా అతి కిరాతకంగా చంపుతాడు. ఏ రాముడిని ఎవరు అరెస్ట్ చేయలేదే? అటువంటప్పుడు సినిమాలో హీరోని ఎందుకు అరెస్ట్ చేయాలి? హీరో చట్టానికి దొరకకుండా ఈ దుర్మార్గులు చంపేయచ్చుగా. బేసిక్గా సినిమా సక్సెస్కి ఫెయిల్యూర్కి తేడా చెప్పనా? హీరో సినిమాలో అధర్మాన్ని నమ్మిన వాళ్ళని చంపి చట్టానికి దొరకకుండా ఉంటే ఆ సినిమా హిట్. అదే చట్టానికి దొరికి జైలుకి పోతే ఫ్లాపు. ఎగ్జాంపుల్, భారతీయుడు సినిమాలో అధర్మం అన్యాయం వైపు నిలబడిన వాళ్ళందరినీ భారతీయుడు చంపుతాడు. ఆఖరికి ఎంతోమంది చిన్నపిల్లల ప్రాణాలు పోవడానికి కారకుడైన తన సొంత కొడుకును కూడా చంపి పోలీసులు దొరకలేదే, దొరకకుండా వెళ్ళిపోయాడే, అందుకు కదా హిట్ అది. అదే భారతీయుడు పోలీసులు దొరికి జైలుకి పోతే ఫస్ట్ హాఫ్లో అది హిట్ అవుతుందా? అట్టర్ ఫ్లాప్ అవుతుంది. అందుకే బేసిక్గా సినిమా ఎప్పుడు కూడా చట్ట పరిధిలోకి రాకూడదు, ధర్మం అధర్మం మధ్య జరగాలి. బేసిక్గా ఇదంతా బండి సరోజ్ కుమార్ గురించి చెప్తున్నా. బేసిక్గా మనిషి తత్వం ఒకటే, రాజమౌళి తత్వం హీరోని బలంగా చూపించడం, అదే నాగార్జున తత్వం హీరోని బలహీనంగా కోతిలా చూపించడం. వాళ్ళిద్దరూ మారరు.
ముఖ్యంగా బండి సరోజ్ కుమార్ సినిమాలు యూట్యూబ్లో చాలా చూశాను నేను, అదే తీసినవన్నీ చూశాను. అయితే వాటిలో ఏమర్థమైందంటే తను తను యాక్టర్గా ప్రమోట్ అయ్యే పద్ధతిలో వెళ్తున్నాడు తప్పితే డైరెక్టర్స్ పర్స్పెక్టివ్ అండ్ ఆడియన్స్ పర్స్పెక్టివ్లో అతని సినిమాలు తీయట్లా. కారణం ఏంటి, ఒక్కో సినిమాలో హీరో క్లైమాక్స్లో చచ్చిపోతాడు. ఏంటి, స్టార్టింగ్ నుంచి అధర్మాన్ని నాశనం చేసిన హీరో క్యారెక్టరేషన్ మొత్తం క్లైమాక్స్లో చనిపోద్ది, లేదంటే జైలుకి పోద్ది. బేసిక్గా అతనికి క్లైమాక్స్ని ఎలా నిర్మించాలో తెలియని తత్వమే దీనికి కారణం. బేసిక్గా మన డైరెక్టర్ బండి సరోజ్ కుమార్కి సపరేట్ ఐడెంటిటీ ఉంది. ఏది డైరెక్టర్ బాలా లేదంటే మన రాజమౌళి, ఈ టైప్లో ఒక సపరేట్ మన విడుదల డైరెక్టరు వెట్రిమారియన్ లాగా ఒక సపరేట్ ఐడెంటిటీ ఉంది. కాకపోతే సినిమాలో హీరో క్యారెక్టరైజేషన్ స్టేబుల్గా గ్రాఫ్ హై లెవెల్లో తీసుకెళ్ళటం అంత ఈజీ కాదు. అది తెలియకే హీరోని చంపటం, హీరోని జైల్లో పెట్టడం లాంటి సినిమాలు చేసి తనకు తనే వాళ్ళకు వాళ్ళే అట్రా ఫెయిల్యూర్స్ కారణం అవుతారు, వాళ్ళే కారకులు దానికి. అయితే ఈ సినిమాలో పరాక్రమ సినిమాలో బండి సరోజ్ కుమార్కి ఆర్టిస్ట్గా పేరు వస్తుంది, గ్యారంటీ పేరు వస్తుంది, అతనికి 10 సినిమాలు వస్తాయి కూడా. కానీ డైరెక్టర్గా సక్సెస్ అవుతాడంటే నా ఎక్స్పీరియన్స్తో నేను అస్సలు నమ్మను. ఇంకో పాయింట్ ఏంటంటే బండి సరోజ్ కుమార్ సినిమాల్లో యాక్షన్ ఉంటుంది, మీకు కాదు కాదు యాక్షన్ బేస్లోనే తీస్తాడు. కాకపోతే ఆ యాక్షన్ సరిపడ సౌండ్ ఎఫెక్ట్లు కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ అస్సలు బాగుండవు. నేను క్లియర్గా అబ్జర్వ్ చేస్తే నాకు తెలిసింది అది. అయితే ఏమైనా కానీ ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరో వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. ప్లీజ్ Review Nagu ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.